శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. అవునండి, Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఓ సెన్సేషనల్ న్యూస్ అన్నమాట. ఇది మోస్ట్లీ చాలామందికి తెలిసిన విషయమే, ఇప్పటికే హల్చల్ చేస్తుంది ఫేస్బుక్ నిండా కూడా. తెలిసిన వాళ్ళు మరొకసారి పునరాలోచించుకోవచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకొని ఆశ్చర్యపడవచ్చు. కించిత్ బాధాకరమైనటువంటి విషయమే అయినప్పటికీ కూడా తెలియజేయక తప్పక్కర్లేదు. శీర్షిక కుసుమం ఏంటంటే doctor Naklis. Doctor Naklis tag line, వీరు పాపాల భైరవులు. అవునండి, డాక్టర్ నక్లీస్ వీరు పాపాల భైరవులు. దేశం మొత్తం మీద జరిగేటువంటి కార్డిక్ టెస్ట్లలో 42% ఫేక్. ఆశ్చర్యపడవాకండి, అవసరం లేకున్నా కూడా కార్డిక్ టెస్టులు జరుగుతున్నాయి. 42% ఫేక్. దేశంలో జరిగే మొత్తం హార్ట్ సర్జరీస్లో 52% ఫేక్. దేశంలో జరిగే 48% యూట్రస్ సర్జరీలు ఫేక్. దేశంలో జరిగే 47% క్యాన్సర్ సర్జరీలు ఫేక్. మరి దేశంలో జరిగే 48% నీ రీప్లేస్మెంట్ సర్జరీలు ఫేక్. దేశంలో జరిగే 45% సి సెక్షన్ సర్జరీలు ఫేక్. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో ఎప్పటి నుంచో నకిలీ డాక్టర్సు స్వైర వ్యవహారం చేస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారండి, పేషెంట్లతో చెలగాటం ఆడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి city forms associations, welfare associations కొన్ని కలిసి మహారాష్ట్రలో ముఖ్యంగా మనకి కొన్ని ఫామ్ అయినాయి, కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఏరియాల్లో జరుగుతోంది అని తెలిసేసేసి వాళ్ళంతా కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేయించారు. నేర పరిశోధక కేంద్రం లాగా మంచి నిపుణులైనటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి దానికి ఖర్చులు కూడా వాళ్ళే భరాయించి ఆ అసోసియేషన్స్ వాళ్ళు, సిటీ ఫామ్ వాళ్ళు, వెల్ఫేర్ అసోసియేషన్స్ వాళ్ళు, హెల్త్ అసోసియేషన్స్ వాళ్ళు, ఇలా సమన్వయంలో ఇదంతా కూడా ఒక సీక్రెట్గా జరగాలని ఒక నివేదిక పెట్టుకొని ఒక ఫామ్స్ వాళ్ళందరూ కలిపి ఒక మంచి నిపుణులైనటువంటి నిష్ణాతులైనటువంటి సీనియర్ మోస్ట్ సీనియర్ సిటిజన్స్ని సర్వేలో అపాయింట్ చేశారు. చాలా అత్యవసరం కదా ఇది.
ప్రాణాలతో చెలగాటాలాడుతున్నారు, అందుకని కావాలి అని అంటే సరే. మరి నిజంగా ఆ బృందం టాప్ 43 డాక్టర్స్ని, కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్స్ని ఇన్నర్వ్యూగా వాళ్ళ చాకచక్యంతో, వాళ్ళ ప్రతిభతో వాళ్ళను కదిలించి వాళ్ళ నోటి నుంచి నిజాలను రాబడితే ఆ డాక్టర్స్ అంతా కలిపి చెప్పింది ఏంటంటే, సీనియర్ మోస్ట్ డాక్టర్స్ 43 డాక్టర్స్ని చెప్పింది ఏంటంటే, డాక్టర్స్ అంతా కూడా వాళ్ళు చెప్పిన విషయం టార్గెటెడ్ బేస్ సర్జరీలు చేయటం అంటండి. ఇదంతా కూడా టార్గెట్ బేస్ సర్జరీలు చేస్తున్నారు. ఒక డాక్టర్ నెలకు ఎన్ని సర్జరీలు చేయాలి అనే లెక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఎక్కువగా ఉంది. ప్రతి డాక్టర్కి ఒక టార్గెట్ అంటూ నిర్ణయిస్తారు. ఈ మంత్లో ఇన్ని సర్జరీలు నీ ద్వారా రావాలి, ఇన్ని ఐసీయూ కేసులు రావాలి, ఇంతమంది పేషెంట్లకు ఎంత ఖర్చు ఉండాలి అని ఒక లెక్క ఉండాలి. ఒకవేళ టార్గెట్ రీచ్ కాకపోతే ఫేక్ సర్జరీలు చేసి పూర్తి చేసైనా సరే మీరు మరి మీ టార్గెట్ను మీరు నెరవేర్చుకోవాలి, ఫుల్ఫిల్ చేయాలి అని చెప్తూ ఒక సీనియర్ డాక్టర్స్ నెలకు ₹1 కోటి జీతం ఉంటుంది. మరి దానికి తగిన టార్గెట్ నెలకు 1000 సర్జరీలు చొప్పున ఉంటుంది. ₹1 కోటి జీతం తీసుకుంటున్నప్పుడు తప్పదు, 1000 సర్జరీలు అతనికి కామన్ థింగ్ కావాలి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో. అవి చేస్తేనే, అవి పూర్తిగా కాకపోతే నెల చివరిలో వారి మీద విపరీతమైన ప్రెషర్ ఉంటుందంట. చేస్తావా చేయవా, లేకపోతే రీప్లేస్మెంట్ జరుగుతుంది, నిన్ను ఇక్కడి నుంచి మార్పిచ్చేస్తాం, లేకపోతే నీ డిపార్ట్మెంట్ మారుస్తాం, లేకపోతే నీ శాలరీ తగ్గిస్తాం, ఇలా ప్రెషర్స్ తీసుకొస్తారంత విపరీతమైంది. ఇక ఓపీలో ఫేక్ పేషెంట్ నమోదు ద్వారా సర్జరీలు పూర్తి చేయటం కూడా జరుగుతోంది. ఈ టార్గెట్ పూర్తి కాకపోతే సీరియస్ వార్నింగ్ కూడా ఇస్తున్నారంట మల్టీ స్పెషాలిటీ అధినేతలు, లేదా ఉద్యోగం నుంచి తీసేయటం కూడా జరిగిపోతుంది అని చెప్పి 53 మంది డాక్టర్స్ని ఇంటర్వ్యూ చేస్తే ఈ సర్వే వాళ్ళు తేటతెల్లం చేశారంట. డాక్టర్స్ మనో అభిప్రాయాల్ని, మనోవేదనని, ఇన్ని ఉంటాయి మా మీద ప్రెషర్స్, అందుకని తప్పటం లేదు, మాకు తెలుసు పేషెంట్లతో చెలగాటం ఆడుతున్నాం, మానవత్వం కాదు ఇది అని, కానీ మా బతుకు తెరువు కోసం, మా పిల్లల అభివృద్ధి కోసం, మా ఆస్తులు పెంపకం కోసం తప్పనిసరిగా మా జీతాలు మా ఉనికి ఉండటానికి మేము చేయాల్సి వస్తుంది. బయటికి వెళ్ళి బతకలేక, బయటికి వెళ్ళి సొంతగా క్లినిక్స్ పెట్టుకోలేకే అని తమ అసమర్థతను వ్యక్తం చేశారంట డాక్టర్స్. డాక్టర్స్కు వేరే మార్గం లేదు, గత్యంతరం లేని పరిస్థితి ఇది. మిడిల్ క్లాస్ ప్రజలు ఏదైనా పెద్ద సర్జరీకి దొరికితే ఇక వాళ్ళ పని అంతే. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే ఒక సాధారణమైన కడుపు నొప్పితో వచ్చిన మిడిల్ క్లాస్ పీపుల్ ఏదైనా సరే కాస్త వేడి చేసే పదార్థాలు కానీ, లేకపోతే ఒక నాన్ వెజ్ పదార్థాలు ఐటమ్స్ ఒక పెళ్ళిలో కానీ తింటే వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ వచ్చి కాస్త కడుపుబ్బరం, లేకపోతే గుండె దగ్గర మంట, ఇలాంటివి చిన్న చిన్న వాటికి కొంచెం భయపడిపోయి సెన్సిటివ్ పర్సన్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ని ఆశ్రయిస్తే దొరికాడు రా బకరా అనుకుంటారంట. అది గ్యాస్ట్రైటిస్ అయినా ఒక జెలుసిల్ ఎంపీఎస్తోనో ఒక గ్యాస్ మాత్రతోనో నివారణ అయ్యేదైనా, ఒక అరగంటలో వాడికి ఉపశమనం కలిగేది అయినా వెంటనే నీకు స్టంట్స్ పడాల్సిందే, హార్ట్కి సంబంధించి ఎక్కువ తీయించాల్సిందే, హార్ట్కి సంబంధించి టెస్టులు చేయించాలి, సరైన టైంకి కరెక్ట్ అయిన టైంకి మీరు హాస్పిటల్కి తీసుకొచ్చారు అని చెప్పేసేసి వాళ్ళకి హెల్త్ కార్డు ఉంటే ఇక చెప్పక్కర్లేదు, 5 lakhs 10 lakhs అలా ఉంటుంది హెల్త్ కార్డు ఉంటే. ఆ 10 లక్షలు అయిపోయేంత వరకు, గొల్లయ్యేంత వరకు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉంటారు. లేదు డబ్బున్నవాడు అని తెలిసిందని అంటే వాడిని మొత్తాన్ని పీల్చి విప్పి చేసి తమ టార్గెట్లో చేర్చుకుంటున్నారు. అలా జరుగుతుంది. ఇది కేవలం మా మహారాష్ట్రలో ప్రాంతాలే కాదండి, భారతదేశం మొత్తం మీద జరుగుతుంది. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో కొన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో కొన్ని చెప్తున్నాం, కొంతమంది డాక్టర్లు, అందరూ వర్తించదు. వర్తించే వాళ్లకు, అలా చేసే వాళ్ళ గురించి మాత్రమే మేము చెప్తున్నామని చెప్పి నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ ఈ సర్వే కమిటీ వాళ్ళకి తెలియజేశారంటండి. అయితే ఈ హాస్పిటల్స్కి సంబంధించి నకిలీ డాక్టర్స్ ఎక్కువ మంది అయిపోయారు. దాని గురించి కూడా వాళ్ళ సర్వేలో తేలింది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎక్కడైనా పరిశీలిస్తే కనుక ఫలానా డాక్టర్ సో అండ్ సో పేరు ఉంటుంది, ఫలానా డాక్టర్ సో అండ్ సో అని ఉంటుంది, డిగ్రీ కూడా ఉండేది, ఎండీనా ఎంఎస్ఆ లేకపోతే ఎంబీబీఎస్ఆ, తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండేది పూర్వం బోర్డు దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ వాడేది అథెంటిక్గా. ఇప్పుడు అసలు ఏమీ లేదు, డాక్టర్ పేరు ఉంటుంది, డాక్టర్ కన్సల్టింగ్ ఏంటి అనేది తెలియదు. ఆ డాక్టర్ ఉండగానే పక్కనే మెడికల్ షాప్ పిలుస్తుంది ఆటోమేటిక్గా. వాళ్ళ బావమరిదో వాళ్ళది సొంతందో ఏదో తెలియదు. డాక్టర్ బోర్డు చూడంగానే పరిగెట్టేసేస్తున్నాం మనం కాలనీస్లో ఉన్నటువంటి ప్రజలందరూ. అసలు వాడు నిజమైన డాక్టరా, నకిలీ డాక్టరా, లేకపోతే ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్ దగ్గర పనిచేసినటువంటి కాంపౌండరా, కాంపౌండర్ అనుభవంతో డాక్టర్ రాసే మాత్రలు తెలుసుకొని పలానా నొప్పికి పలానా మాత్ర పలానా పలానా తెలుసుకొని తన చాకచక్యంతో తన వాక్చాతుర్యంతో డాక్టర్ బోర్డులు పెట్టేసేసి డాక్టర్ అని పేరు పెట్టేసేసి, ఎందుకంటే ఇది నిఘా లేదు ఇక్కడ, చెక్ చేసేవాళ్ళు ఎవరు రావట్లేదు, తనిఖీ చేసేవాళ్ళు నిజమా కాదా, నకిలీ డాక్టరా ఒరిజినల్ డాక్టరా అని అలా చేసేస్తున్నారు. పూర్వం పల్లెటూళ్ళల్లో అంటే డాక్టర్స్ లేని రోజుల్లో మంత్రసానితనం ఉండేది. మంత్రసానులు వచ్చి పురుళ్ళు పోసేవాళ్ళు, లేదా ఓ చక్కటి ఆయుర్వేదాచార్యులు ఉండేవాడు. ఊరు మొత్తానికి ఒక ఆయన రంగాచార్యులు గారు అని కానీ, లేకపోతే శేషాచార్యులని కానీ, ఎవరైనా మారుతి గారని ఇట్లా ఆ ఆయుర్వేదిక్ వాళ్ళు పాప మందులు పెట్టుకొని ఆ మందులు ఇచ్చేవాళ్ళు. పూర్వం హాస్పిటల్స్ ఉన్నాయండి, డెలివరీకి కానీ ఏదైనా దెబ్బలు తగిలినా ఏదైనా జ్వరం వచ్చినా. నాకు తెలిసి గుంటూరులో డాక్టర్ వాడపల్లి వెంకటేశ్వరరావు గారని పేరు విన్నాను నేను నా చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు. ఆయనకి అప్పటికే 75 years అయినా కూడా యాక్టివ్గా వచ్చేవాడు కారులో, మన అంబాసిడర్ కారులో. రంగుల మందులు, రంగులు కంటే అవి మిక్సర్ వాటర్తో కలిపి మందులే. ఆ ట్యాబ్లెట్స్ నీళ్ళల్లో వేయగానే ఆ రంగు వచ్చేస్తుంది. టక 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 కలిపేసేసేసి ఆ కాంపౌండరు రాసి డాక్టర్ రాసి ఇచ్చేయగానే జ్వరం దగ్గర నుంచి ప్రతి ఒక్కదానికి అక్కడికి ఆయన దగ్గరికే వెళ్ళిపోయేవాడు. ఏం లేదు, పిల్లని చూడగానే చెప్పేసేసేవాడు. జ్వరంతో వచ్చే పిల్లని చూడగానే మర్నాడు తగ్గిపోవాల్సిందే, మర్నాడు పెయిన్ తగ్గిపోవాల్సిందే, కడుపు నొప్పి తగ్గిపోవాల్సిందే. డాక్టర్ వాడపల్లి వెంకటేశ్వరరావు పేరు ఫేమస్. అలాగే హైదరాబాద్లో చిక్కడపల్లిలో బాలకృష్ణ అనే డాక్టర్ గారు, ఆయన అంతే వైట్ అండ్ వైట్ వేసేసుకుంటే ఆయన కోసం విపరీతంగా జనాలు వచ్చేసేవాళ్ళు. విపరీతంగా జనాలు ఆ మూల నుంచి ఈ మూల దాకా అన్ని కాలనీస్ వాళ్ళు వెళ్ళి డాక్టర్ బాలకృష్ణ గారి దగ్గర చూపించుకునేవాడు. 5 రూపాయలు ఫీజు ఉండేది. అట్లా రంగాచార్యులు గారు అని చెప్పి ఇంకొక ఆయన డాక్టరు, ఆయన అంతే ఆయుర్వేదిక్లో గొప్ప వ్యక్తి. ఆ గుడికి ఒకటి ఇచ్చాడంటే తగ్గిపోయేది. అసలు ఏమీ లేదు, డబ్బులు లేని రోజుల్లో పెట్టుకున్నాడు. తెల్లవారుజామున 4 నుంచి క్యూలు కట్టుకుని ఉండేవాళ్ళు ఆయన దగ్గర. ఇట్లాంటి డాక్టర్లు గొప్ప మేధావులు సర్వీస్ చేసిన వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళ స్థానంలో నకిలీ డాక్టర్స్ ఈరోజు ఎవరూ తెలియట్లేదు, కాంపౌండర్లే పెట్టేస్తున్నారు.
లేకపోతే రక్త పరీక్షా కేంద్రాలను పెడుతున్నారు, బ్రోకర్స్ పెడుతున్నారు, డాక్టర్స్ని రక్త పరీక్షలు చేసే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ జీతాలు ఇచ్చి వాళ్ళ పనిగా వాళ్ళకి ఇస్తున్నారు జీతాలకి. వీడు అసలు ఏమీ లేదు, సర్టిఫికేట్ ఉండదు, ఏమి ఉండదు. ఎవరిదో ఆ టెక్నికల్గా చదువుకున్న వాడి పేరు మీద సర్టిఫికేట్ తీసుకొచ్చేసి పెట్టేసేసి డబ్బులు సంపాదించేసేసుకున్నారు మీడియేటర్స్. అర్హతలు లేని వాళ్ళు, చదువులు లేని వాళ్ళు పెట్టేసేసి బ్లడ్ టెస్ట్ అని పెట్టి అవి పెట్టి అవి పెట్టి సంపాదించేస్తున్నారు. దోపిడీ, నిలువు దోపిడీ జరిగిపోతుంది. నిజంగా మరి ఇలాంటప్పుడు ఏం జరగాలి, ఏం ఆలోచించాలి మనం? ఇంత నిలువు దోపిడీ జరుగుతుంటే మానవత్వం మీద కర్కశమైన దాడి చేస్తున్నారు నకిలీ డాక్టర్స్, డాక్టర్ నకిలీస్. వీళ్ళు పాపాల భైరవులు అనాలా, వీళ్ళని పరమ దుర్మార్గంగా పనిచేస్తున్నారు అనాలా, ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు అన్నారు. మళ్ళీ అందుబాటులో కూడా ఒక రకమైన దోపిడీ ఉంటుంది. నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు ఓ రకం, లేని వాళ్ళకు ఓ రకం చేస్తారు ట్రీట్మెంట్లలో వచ్చే. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్ కూడా అట్లాగే ఇచ్చాయండి. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్లో కూడా scam number 1 keeping dead alive, scam number 1 keeping dead alive. చనిపోయిన మనిషిని బతుకున్నట్లుగా సర్జరీ చేసి మధ్యలో చనిపోయాడని చెప్పి అబద్ధం చెప్తున్నారు ఠాగూర్ సినిమాలో లాగా. ఉదాహరణకు ఠాగూర్ సినిమా, ఉదాహరణకు బ్రెయిన్ డెడ్ వంటివి తీసుకోవచ్చు. ఈ విషయాల డాక్టర్స్ చెప్పినవే స్వయంగా ఆయన ఎప్పుడైతే మేము అంత వాళ్ళు సర్వే చేశారో వాళ్ళు చెప్పారు, ఆల్రెడీ బ్రెయిన్ డెడ్ అయిపోతే తీసుకొస్తే కొన ఊపిరితో ఉన్నాడు, మరి వెంటిలేషన్ పెడితే బతకచ్చేమో, వెంటిలేటర్ పెడదామా, ఆ ఇంజెక్షన్స్ ఇద్దాం, ఇంజెక్షన్స్ ఇద్దాం, ట్రై చేద్దాం బతుకున్నంత వరకు అని బ్రెయిన్ డెడ్ అని తెలుసు ఆల్రెడీ. ప్రయోగం చేస్తున్నారు డబ్బుల కోసం, డబ్బుల కోసం. వాళ్ళ టార్గెట్ అంతా వచ్చిన తర్వాత సారీ మనం ఏం చేయలేము, మన ప్రయత్నం మనం చేసాం, రోగి దక్కలేదు అని చెప్పేసేసి ఆ మెడిసిన్స్ అన్ని ఇచ్చారా లేదా, ఐసీయూలో ఉన్నది ఏది ఇస్తున్నారు ఏం తెలియదు కదా మనకి. నిజంగా ఐసీయూలోకి ఎవరిని పంపించరు, చీటీ రాసేయటమే నా సామిరంగా మెడిసిన్స్ వెళ్ళి ఆ ఫార్మసీలో తెచ్చేసేయండి అంటారు. మళ్ళీ తిరిగి ఇవే ఫార్మసీలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సేమ్ ఇవే routine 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 routine, నిలుపు దోపిడీ. ముఖ్యంగా మల్టీ స్పెషాలిటీ, కొన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో. స్కామ్ నెంబర్ 2 వచ్చి మన టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్ ప్రకారం ఆర్గాన్ ట్రాఫికింగ్. ఆర్గాన్ ట్రాఫికింగ్ దేశంలో ఏడాదికి 2000 కిడ్నీలు అమ్మబడుతున్నాయి దీని కింద. ఇవన్నీ కూడా వాళ్ళు అమ్మినవి కాదండి, మోసపూరితంగా దొంగిలింపబడ్డాయి. క్రిమినల్ సినిమాలో చూడండి, సేమ్ ఇదే కిడ్నీస్కి సంబంధించిన బిజినెస్ చూపిస్తాడు. అందులో ఎక్కువగా ఉద్యోగం వచ్చిందని చెప్పి మెడికల్ చెకప్ అని తీసుకెళ్ళి మనిషికి తెలియకుండా మందిచ్చి కిడ్నీలు దొంగిలించేవి కూడా ఎక్కువగా ఉన్నాయండి. ఉద్యోగం కాగానే మెడికల్ ఫిట్నెస్ కని తీసుకెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటారు కుర్రోళ్ళు, వాళ్ళ కిడ్నీస్ దోపిడీలు చేస్తున్నారు ఎక్కువగా. ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాలంటే న్యూఢిల్లీలో ఉన్న ఫోర్టిస్ హాస్పిటల్ దీనికి ఉదాహరణ. మన దేశంలో ఎన్నో ఆర్గాన్ ట్రాఫిక్ రాకెట్లు ముఠాలు దొరికిపోయినాయి. అట్లా ఇలా దేశంలో సంవత్సరానికి ఇవి వేలలో జరుగుతున్నాయి. మరి ఈ హాస్పిటల్స్ను కాపాడటానికి వాటి వెనక పెద్ద నెట్వర్క్ ఉంటుందండి, అద్భుతమైన నెట్వర్క్. దీంట్లో గొప్ప గొప్ప మినిస్టర్స్ ఉంటున్నారు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఉంటున్నారు, బిగ్ షాట్స్ ఉంటున్నారు, పొలిటీషియన్స్ ఉంటున్నారు, మరి గూండా నాయకులు ఉంటున్నారు, మాఫియా గ్యాంగ్ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి ఈ నెట్వర్క్. ఎవరైనా తలకాయ పెట్టారా తలకాయ నరికేసేయటమే, తలకాయ పెట్టడానికి లేదు, జోక్యం చేసుకోవడానికి లేదు. మళ్ళీ వీటిని లీగల్లా కూడా రక్షించడానికి పెద్ద పెద్ద లాయర్స్, వీళ్ళందరికీ మేధావులైన లాయర్స్, ఆడిటర్స్, పెద్ద ఒక యూనిటే ఉంది, ఒక టీం వర్క్ లాగా. పదవిలో ఉన్న పెద్ద పెద్ద లీడర్స్ అండ ఉంది. వీళ్ళని మరి ఎదిరించుకోవటం సామాన్యుడికి తరం అవుతుందండి? ఎవరైనా ఎదిరించగలరా? ఇక స్కామ్ నెంబర్ 3 వచ్చేటప్పటికి హాస్పిటల్ రిటర్నల్ స్కామ్. హాస్పిటల్ రిటర్నల్ స్కామ్ ఇది మేజర్గా జరిగే స్కామ్. విలేజ్ల్లో ఉన్నటువంటి ఆర్ఎంపీలు వారు కొందరు డాక్టర్లను సూచిస్తారు, కొందరు వారే స్వయంగా తీసుకెళ్లి కొన్ని హాస్పిటల్స్లో వైద్యానికి చేరుస్తారు. వీళ్లకు పేషెంట్ కట్టిన ఫీజుల్లో 20 నుంచి 45% వరకు కమిషన్ ఉంటుంది. ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ తీసుకెళ్ళి ఆ డాక్టర్కి అప్పచెప్తే డబ్బులు వస్తాయి. పల్లెటూళ్ళ నుంచి కూడా పేషెంట్లను తీసుకెళ్ళి, అమాయకుల్ని బకరాలను తీసుకెళ్ళి ఆర్ఎంపీలు మా వల్ల కాదు, నాకు తెలిసి పట్టణంలో గొప్ప డాక్టర్స్ ఉన్నారని తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్పేస్తున్నారు. అక్కడ పర్సంటేజ్. ఇక్కడ కనీసం మనల్ని కాపాడుకునే అవకాశం ఇచ్చేది హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంది. వీటిలో మరి ఆ పాలసీ బజార్ అనేది చాలా బెస్ట్. పాలసీ బజార్ అనేది చాలా బెస్ట్.
కానీ ఈ హెల్త్ పాలసీస్ని కూడా వాళ్ళు ఖాతరు చేయకుండా ఎంత ఉందంటే అంత దులిపేయించేసేస్తున్నారు, ఖర్చు చేయించేసేసి ఇంటికి పంపిస్తున్నారు. స్కామ్ నెంబర్ 4 వచ్చేటప్పటికి డయాగ్నోస్టిక్ స్కామ్. మనకు అవసరం లేని టెస్టులు అన్నీ కూడా రాసి వాటిలో కొంత పర్సంటేజీలు డాక్టర్లకు పొందుతూ ఉంటారు. ఇండియాలో ఉన్న 1 లక్ష డయాగ్నోస్టిక్ సెంటర్లలో 1000 వరకు మాత్రమే ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉన్నాయండి ఇవి. స్కామ్ నెంబర్ 5 మెడిసిన్ స్కామ్ అంటారు. డాక్టర్లు ఫలానా స్వయంగా ఫలానా మెడికల్ షాప్కు లేదా ఫలానా కంపెనీ అని రాస్తారు. ఒక న్యూస్ ఆర్టికల్ ప్రకారం ఉదాహరణకి సన్ఫార్మా ఉందనుకోండి, దానికి సంబంధించి గ్లెన్మార్క్ అనే కంపెనీలు డాక్టర్లకు 100 కోట్లు మరి ప్రిఫర్ చేస్తున్నాయి. విదేశాలకు టూర్లు, ఇతర లగ్జరీ వస్తువులు ఇస్తున్నాయి. కొన్ని హాస్పిటల్స్ ఫార్మా కంపెనీలకు అగ్రిమెంట్లు చేసుకుంటాయి. ఇవి ఆ కంపెనీలలో తక్కువ ధరకు కొనుగోలు చేసి 15 నుంచి 20% రేట్లు ఎక్కువ ధరకు పేషెంట్లకు అమ్ముతూ ఉంటాయి. మరి ఇది పరిశోధనాత్మక కథనం అండి, ఇది సర్వేలో తేలింది. ఇంకా ఇలాంటి సర్వేలు ఎన్నెన్నో జరుగుతాయో, ఎంతెంత పాపాల్ని మూట కట్టుకుంటున్నారు ఈ నకిలీ డాక్టర్స్, ఈ డాక్టర్స్ గొప్ప గొప్ప మేధావులు. వాళ్ళు బతకటానికి, వాళ్ళ కుటుంబాలు బతికించుకోవటానికి పేషెంట్ల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు, పేదల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఇవి చూసి చూసి ఏం చేయాలో తెలియట్లేదు. ఈ రోజున నిజంగా అసలైన డాక్టర్ ఎవరో తెలియట్లేదు, నకిలీ డాక్టర్ ఎవరో తెలియదు. బోర్డు మాత్రం ఉంటుంది. చూడండి, గమనించండి, బోర్డులు ఉంటాయి. చిన్న చిన్న షాపుల్ని కూడా ఓపెన్ చేస్తున్నారు. నిజంగా ఆశ్చర్యకరం కదండి. ఒక గొప్ప డాక్టర్ అయితే, అదే సర్టిఫైడ్ డాక్టర్స్ అయితే పెద్ద ఎత్తున హాస్పిటల్స్ పెట్టుకుంటారు చక్కగా. ఎవరైనా సరే ఒక చిన్న షాపుని తీసుకొని షాపు పైన డాక్టర్ని బోర్డు పెట్టుకొని ఒక్క గదిలో డాక్టర్గా మెయింటైన్ చేస్తున్నాడు అని అంటే నిజం చెప్పండి, ఒకే రూమ్లో హాఫ్ ఆఫ్ the part టెస్ట్లకి, half of the part అతను కూర్చోవడానికి, పక్కనే మెడికల్ షాప్. జనాలు వెళ్ళిపోతున్నారు వేలం పేరు. 100 రూపాయలైన ఫీజు, 50 రూపాయలైన ఫీజు, ఎంత తక్కువ ఫీజు అయితే అంత తక్కువ ఫీజు అమ్ము. మా బ్లడ్ టెస్ట్లు పక్కనే అన్నీ మొత్తం. అయ్యయ్యయ్యో, రక్తం పిండేస్తున్నారు కదండి పాపాల భైరవులు. డబ్బు దోచుకోవటమే కాదు, ప్రాణాల్ని తీసేస్తున్నారు, ప్రాణాల్ని తోడేస్తున్నారు. భగవంతుడా, నువ్వే వీళ్ళకి తగిన శిక్ష విధించాలి నాయన, నువ్వే తగిన శిక్ష విధించాలి, మంచి వాళ్ళని రక్షించాలి. చూస్తున్నావు నీ కళ్ళ ముందు ఎన్ని పాపాలు జరుగుతున్నాయో, ఎంత నేరాలు, ఎంత ఘోరాలు, వీటిని అరికట్టే వాళ్ళు లేరా అని బాధామయ, దుఃఖమయ, శోకతప్త హృదయంతో మీ ముందు ఉంచాడు Naarumanchi దీన్ని. భవదీయుడు Naarumanchi. స్వస్తి. బాధతో చెప్తున్నానండి ఈ విషయాలన్నీ.